കാർബൊനേറ്റ് വാസ വస్తుంది അതെ കാർബൊനേറ്റ് ആണ് മായ ക്ലിയർ ബൈറ്റ് വస్తుంది വാസന ഇതിൽ പരിഹാരപ്തമയുന്നോ കാർബൊനേറ്റ് ചുരു ക്ലിയർ ബൈറ്റ് വസുന്നോ ഐ കൊഞ്ചം കൊതബിയൻ സർ അതെ അടിയൻസ് സർ കൊതബിയോ സബിയാ ഇതിൽ പാലമേ കാർബൊനേറ്റ് വാസ വస్తుంది കിപ്പ് എപ്പോ മണ്ട വെട്ടോ തല്ലേ കാർബൊനേറ്റ് എന്നുള്ള ഉജ്ജ്വല അനന്ദിതല്ല അല്ലടി അടി വെടി സർ

ఆన్సర్ చెప్పేదానికి ఏమైనా మాట్లాడుతున్నావు ఫస్ట్ ఆన్సర్ చెప్పు ఫుల్లాగా ఉంది పిల్లలు అది పేపర్ చూసుకోవాల్సిన బాధ్యత నువ్వు నువ్వు ఏదైతే చెప్తే కుదరాదురా అడిగేటండిగా నువ్వు భయం లేదు ఫుల్లాగా ఉన్నది నోట్లో పెట్టుకునేటట్లేదు నేను రుచి చూసి చెప్తున్నా లేకపోతే నువ్వు చూడు నా మీద నమ్మకం లేకపోతే చూస్తావా

మీరు ఏం చేస్తారో ఉండదు ప్రోటీన్ ఎందుకంటే పిల్ల ప్రోబయాటిక్ చాలా మంచి స్టమక్ మీరు పుల్లని పెడితే మళ్ళీ అసిడిటీ మన ప్రాబ్లమ్ అవుతుంది నెంబర్ వన్ పాల క్వాలిటీ చెక్ చేసుకోండి పాల ప్యాకెట్లు అన్ని కల్తీ ప్యాకెట్లు వస్తున్నాయి మాక్సిమం కల్తీ ప్యాకెట్లే పాలు వాళ్ళు సప్లై చేసే కానీ ేషన్డో ఏమో తెలియదు వాడు ఒరిజినల్ పాల్ తీసుకున్నా కల్తీ పాలు తీసుకొస్తున్నా పిల్లల హెల్త్ సంబంధించిన ఇష్యూ ఇది ఫస్ట్ మిల్క్ ప్యాకెట్స్ కరెక్ట్ చెక్ చేసుకోండి మార్కెట్లో పాలు కరెక్ట్ చెక్ దాంట్లో కల్తీ పాల కరెక్ట్ పాలు చెప్పి హాస్టల్ వాడే అంటే ఇన్ని ప్రతి ఐటెము లోపల పిల్లలకు కట్టులో పోతుందంటే ప్రతి ఐటమ్ చెక్ చేసిన తర్వాతనే కూరగాయలు కానీ ఏది కానీ అన్ని ఐటమ్స్ ఆర్గానిక్ మంచి చెక్ చేసుకున్న తర్వాత వంట చేసి తిన్ను పెట్టాలి రేపు వాళ్ళ హెల్త్ కు దృష్టి ఆచరణ మామూలు లాగా తిన్నారు